Hi friends, welcome to Soujam vlogs.
Hi friends, welcome to Soujam Vlogs.
అందరూ బాగున్నారా?
అందరు బాగున్నారా?
మేమైతే మస్తున్నాం.
మేమైతే మస్తున్నాం, మస్తు అంటే మస్తున్నాం.
ఈ
ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, అయితే అనుకున్నది అనుకున్నట్టు మొక్కింది మొక్కినట్టు అయితే ఖచ్చితంగా చేయాలని డిసైడ్ అయినాం కాబట్టి ఇవాళ వచ్చేసి మనం అయితే శ్రీ శ్రీ ఏమంటారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ యాదగిరి గుట్టకైతే మన ఇంటి దగ్గర నుంచి ప్రజెంట్ అయితే మన మన లొకేషన్లో ఉన్నాం.
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహ
మన లొకేషన్ నుంచి యాదగిరిగుట్ట దగ్గర యాదగిరిగుట్ట దాకా మేము ఇద్దరం చెప్పులు లేకుండా వితౌట్ చెప్పులతోటి అక్కడ దాకా అయితే నడుచుకుంటూ పోవాలని ఫిక్స్ అయినాం అనమాట, వాకింగ్ తోటి. సో ఇంకా ఇది ఏంటంటే మనం ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్న పెట్టినాము. అయితే దాంతో ఏంటంటే మానిటైజేషనే కాదన్నారు. సో అలాగే అంత ఇటు కష్టపడ్డా నేను పట్టుదలతో కష్టపడి యూట్యూబ్ ఛానల్ అయితే మానిటైజేషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత పేమెంట్ కూడా రాదనుకున్నాం. మస్తు మంది అన్నారు పేమెంట్ రాదు, నీకు ఏం రాదు, నీకు వీడియోలు కరెక్ట్ పెడతలేవని చాలామంది ఎక్కిరించారు. సో దాని పట్టుదలతో నేనైతే వీడియోలో చేసిన. సో ఇవన్నీ అయిన తర్వాత నేనైతే శ్రీ కొమరవెల్లి మల్లన్న దగ్గర ఫుడ్ అయితే డొనేషన్ చేయాలనుకున్నాను నాతో అయిన కాడికి. మొన్న అది ఆ వీడియో చూసి ఉంటారు ఆల్రెడీ. సో ఇప్పుడు ఇక ఇవాళ మనం పాదయాత్ర ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసినాం. ఇక్కడ పాయింట్ టు పాయింట్ ఇక ఇంట్లో నుంచి ఎక్కడెక్కడ ఎట్లా పోతున్నాం అనేది మొత్తం పాయింట్ పాయింట్ తీసి ఒక్కటే వీడియోలో ఫుల్గా మంచిగా పర్ఫెక్ట్ పెడతాం. సో మరి మేమైతే బయలుదేరదాం అనుకున్నాం. ఎగ్జాక్ట్లీ ఫైవ్ థర్టీ అవుతుంది టైం. ఫైవ్ థర్టీ నుంచి ఏ టైం వరకు చేరుతాం అనేది మేము ఆల్రెడీ మ్యాప్ కూడా కొట్టి చూసుకున్నాం ఆల్రెడీ. అంతా చూపిస్తా ఒకసారి. ఇగో ఇక్కడ చూసుకోవచ్చు మనం ఆల్రెడీ. ఇగో యాదగిరిగుట్ట తెలంగాణ, ఓకేనా. ఇక్కడ ఇగో ఇగో మ్యాప్లో కూడా చూసుకున్నాం. ఇగో ఎక్కడి నుంచి అంటే గజ్వేల్, జగదేవ్పూర్, ఇట్లా తుర్కపల్లి నుంచి ఇట్లా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇగో కనిపిస్తుంది కదా. సో మేమైతే ఇంకా బయలుదేరుతున్నాం. ఓకేనా, స్టార్ట్ అవుదామా? స్టార్ట్ అయ్యామా?
స్టార్ట్ స్టార్ట్.
ఓకే, ఇప్పుడైతే ఎగ్జైట్మెంట్ ఉన్నాం కానీ ఇప్పుడైతే ఎగ్జైట్మెంట్ ఉన్నాం కదా, మరి ఎట్లయితే చూడాలి. ఓకే, మేము బయలుదేరుతున్నాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మొత్తానికి అయితే అటో ఇటో దగ్గర దగ్గర నాకు తెలిసి ఇప్పుడు మా అమ్దిపూర్ స్టేజ్ దాకా అయితే వచ్చేసినాం అనమాట. ఇక ఒక్కటి నడుస్తుంది. అండ్ మా సోపతి అయితే రమేష్ గారు అంటాడు ఒకడు వస్తుండు. ఇక వాడు లైట్ పెట్టిండు ఇక్కడ సైడ్. మా సోపతి అయితే వీడు ఒకడు వస్తుండు. ఇక మేమైతే నడుస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇగో చెప్పులు లేవు, ఇద్దరికి లేవు చెప్పులు.
ఇగో చెప్పులు లేవు ఫ్రెండ్స్ మాకైతే. ఇక చెప్పులు లేకుండా నడుస్తున్నాం అసలు.
అయితే నడుస్తుంది, మొత్తం మీద నడుస్తున్నాం అనమాట.
పాదయాత్ర అంటే చెప్పులు వేసుకుని నడుస్తుంది కావచ్చు అనుకోవచ్చు.
ఇగో ఇగో చూపిస్తా ఎక్కడ దాకా వెళ్ళినాము. ఒక కమాన్ కనిపిస్తుందా అక్కడ దాకా. సో ఇక మొత్తం అయితే హమ్దిపూర్ స్టేజ్ అయితే దాటేసినాం అనమాట. ఇక దాటేసిన క్లిప్ అయితే ముఖమే కనవాలి, మొత్తం మంచు అంటే మంచుతో కప్పుకొని ఉన్నది వాస్తవానికి. ఇక ప్రజెంట్ అయితే పిడిచేట్ ఎంట్రీ. ఇక లైట్లు కూడా వచ్చింది చూసుకోరు. ఇక ఇక పిడిచేట్ లైట్లు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఇక్కడ దాకా నడిచిన వీడు కూడా మాతో పాటు నడుస్తుందని చెప్పిన కదా. ఇక పోతూనే ఉన్నా మెల్లగా మెల్లగా. ఇప్పుడైతే ఎగ్జైట్మెంట్ బాగుంది వాస్తవానికి. ఇంకా ముందు వెనక ఎట్లా చూడాలి. ఇక యాదాద్రి కొండల్లో కొలువైన సామి నరసింహ. గాయస్ టైం వచ్చేసి ఇప్పుడు సిక్స్ థర్టీ ఎయిట్ అవుతుంది ఆల్రెడీ. సిక్స్ థర్టీ ఎయిట్కి ఆల్రెడీ పిడిచేట్ కాలువ దాటుతున్నాం అనమాట. ఇగో కాలువ ఇక్కడ వ్యూ చూసుకోవచ్చు మనం ఆల్రెడీ. కాలువ దాటుతున్నాము. పిడిచేట్ ఊరు దాటేసిన మొత్తంలో పెద్దమ్మ గుడి అండ్ కాలువ దాకా వచ్చేసినాం. ఇంకా ఎల్లమ్మ గుడి ఉంది లక్ష్యంగా ఇంకా ముంగట. ఇంకా ఇప్పటికే ఆల్రెడీ నడుస్తున్నాము. కానీ ఒక ఆమె నడిపించే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది నాకు కూడా వాస్తవానికి. చూద్దాం, ఎందుకంటే ఇక మనం ఒక మొక్కు పెట్టుకున్నప్పుడు ప్రతి ఒక్కరికి పని చేయాలని ఒక ఉద్దేశంతో మనం ఇదంతా చేయడం అనమాట. ఓకేనా, ఇద్దరు నడుచుకోవద్దు. హాయ్ పురి, ఎట్లుంది?
బాగుందా? చూడురా చుట్టూ మొత్తం మంచు మొత్తం మంచు మొత్తం ప్యాక్ చేసింది చూసినా, మొత్తం చుట్టూ మొత్తం మంచు ప్యాక్ చేసిన టైంలో మనం ఇట్లా పోతుంటే మస్తు అనిపిస్తుంది కదా. అవి ఎట్లుందబ్బా?
బాగానే ఉంది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే బాగానే ఉందా? బాగానే ఉందట. ఇక మొత్తానికైతే నడుస్తూనే ఉండాలి. ఇక లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మేమైతే నడుస్తున్నామని అనుకుంటున్నాం. సో ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడాలి మరి ప్రతి ఒక్కరు, ఎందుకంటే మేము ఎట్లా నడుస్తున్నాం అనేది ఇవన్నీ కలిసి పెడతాం కాబట్టి మస్తు ఉంటుంది. ఇంకా అటు పోంగ పోంగ ఇంకా ఎత్తులు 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 లోయలు లోయలు ఉంటాయట. ఉంటాయి అంటే మనం పోయినాం కాబట్టి బైక్ మీద పోయినాం కాబట్టి ఎత్తులు ఎత్తులు ఉంటాయి. ఇట్లా క్యాజువల్ నడుచుడే కష్టం, అలాంటిది ఇంకా మనం ఇట్లా గడ్డలు గిడ్డలు ఎక్కువ దిగుడు అవుతుంది కదా. చూద్దాం ఇంకా ఎట్లుంటుందో పరిస్థితి ముంగట. గాయస్ సిక్స్ ఫార్టీ ఎయిట్కి అయితే నేను చెప్పినా కదా, పిక్చర్ దాటం చెప్పినా కదా, ఇక సిక్స్ ఫిఫ్టీ వన్ అవుతుంది. సిక్స్ ఫిఫ్టీ వన్కు పత్తి మిల్లు దాకా వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇక్కడ పత్తి మిల్లు పైప్ లైన్ ఇట్లా పైప్ లైన్ మిల్లు కూడా ఉంటుంది. ఇలా ఇగో సైడ్ చూసుకుంటే ఇక్కడ ఇక ఈ పత్తి మిల్లు ఆయిల్ మిల్లు ఇక్కడ దాకా అయితే రావడం జరిగింది. ఇంకా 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 పోవాలి, మాలో ఆతృత అంటే ఇంకా ఇంకా వెళ్ళాలి నడవాలని చాలా కోరిక బాగుంటుంది ఉన్నది. సో అందుకే మేమైతే బాగా నడవాలని చెప్పేసి అనుకున్నాం. లక్ష్మీ నరసింహస్వామికే మాకు నడిపించుకోవాలని అనిపించింది కాబట్టి అక్కడ దాకా అయితే నడవడం జరుగుతుంది. సో ఇక నడుస్తూ ఉన్నాం. గోదారి గట్టు పైన చిన్నారి చిలక ఉంది, చిలకమ్మ మనసులోన సిగురంద మెలుగు ఉందా, అయితే అలేలా మసిలక కనుక తికమక తెలియదుగా. నోరెక్కడ పోగొస్తుంది ఇగో. ఓకే గాయస్, ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతానికి ఇగో ఏమంటారు, అరే ఈ బోర్డు దగ్గర ఆగింది. ఇక ఇక ఈ బోర్డు దగ్గర ఉన్నాం అనమాట. గజ్వేల్ ఇక్కడ నుంచి five kilometre, Bayyaram two kilometre, Singaram four kilometre. ఇక్కడ నుంచి అయితే ఇంకా మేము ఆల్రెడీ బయ్యారం స్టేజ్ కాడ ఉన్నాం అనమాట. ఇక నడుస్తూనే ఉన్నాం. కోళ్ళ బండ్లు పోతున్నాయి, లగ్జరీ బండ్లు పోతున్నాయి. అందరూ ఆశ్చర్యపోయి చూస్తారు, అంటే వీళ్ళేంద్రా ముగ్గురు పొదలు పొదలు నడుస్తారు, చెప్పులు లేకుండా ఎట్లా నడుస్తుర్రా అని చెప్పేసి చూస్తారు. కానీ మనం అనుకున్న కంటెంట్ వాళ్ళకి తెలియదు కదా. సో మనమైతే నడుస్తూనే ఉంటాం కదా, మొత్తం నడవాలి, ఆల్మోస్ట్ నడుస్తూనే అవుతుంది. కాకపోతే ఎన్ని గంటలకు చేరుతామని గ్యారంటీ లేదు కదా. సో ఇక మొత్తంలో ఎన్ని గంటలకు చేరుతామని క్లారిటీ లేదు. ఇక్కడైతే ఇక ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసేది అన్నారు.
కుక్కలు కూడా పరిగెత్తున్నాయి.
కుక్కలు కూడా మురుగుతున్నాయట. అమ్మ షాపులు కూడా తెలియదు ఇంకా మనం వచ్చిన టైం.
యాదగిరిగుట్ట.
మన మామూలు టైంలో అసలు ఇది ఒక్కొక్కసారి లేచే టైం కూడా కాదు, ఇది రెగ్యులర్ టైంలో. అబ్బా ఫ్రెండ్స్, మేమైతే బయ్యారం స్టేజ్ దాటేసి నడుస్తున్నాం. అయితే గీడికి వచ్చినాక ఒక మాకైతే ఒక హైలైట్ రెండు రూపాయలు దొరికినాయి.
రెండు రూపాయలు దొరికినాయి ఫ్రెండ్స్ నాకైతే.
అగో రెండు రూపాయలు రెండు రూపాయలు దొరికినాయి.
ఇగో చూడండి, రెండు రూపాయలు దొరికినాయి. పోతుంటే తొవ్వలు అయితే ఇగో చూడండి, లక్ష్మీ మా ఎప్పుడు వస్తున్నట్టుంది.
బాగా
కానీ
ఏమంటారు, మనం నడిచే కష్టం చూసి ఆ లక్ష్మీనరసింహ స్వామి మాకైతే రెండు రూపాయలు అయితే ఇచ్చినట్టుండు. ఆ రెండు రూపాయలు అంటే పెద్ద విషయం కాదు అనుకోకుర్రి.
ఇగో చూడండి.
అసలు ఆ రెండు రూపాయలు ఫస్ట్ ఏదైనా సరే రూపాయితో మొదలవుతుంది అనే విషయం మర్చిపోకుర్రి. ఎందుకంటే ఆ రెండు రూపాయలు మాకు కూడా పెద్ద గొప్పనే. ఇంత పొద్దు పొద్దుగల పోతున్న టైంలో రెండు రూపాయలు కనబడడం పెద్ద విషయం కదా, మస్తు అనిపించింది నాకైతే. ఓకే, మేమైతే నడుస్తూనే ఉన్నాము. ఆల్రెడీ వాగ్గడ్డ హనుమాన్ల దాకా నడిచినాం, దగ్గరలో ఉన్నాం. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే వాగ్గడ్డ హనుమాన్ అక్కడ పోతాం. ఓకే, ఓకే గాయస్, శ్రీ కేసరి హనుమాన్ల దాకా అయితే రావడం జరిగింది. మేమైతే ఇక్కడ సైడ్కి ఇక నడుస్తూ ఉన్నాం. మేమైతే హనుమాన్ టెంపుల్ దాకా వచ్చేసినాం అనమాట. ఇక రింగ్ రోడ్కి వచ్చేసినాం దగ్గర దగ్గరగా. టెంపుల్ దాటేసి అయితే ముందుకు వచ్చేసినాం. ముందుకు వస్తే ఏంటంటే మా గజ్వేల్కి పోక ముందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ రింగ్ రోడ్ ఉంటుంది, చూసుకోవచ్చు ఇక్కడ మనము. ఇక గజ్వేల్, ప్రజ్ఞాపూర్, హైదరాబాద్, భువనగిరి, చేగుంట, దౌలతాబాద్, తూప్రాన్ ఉంది కదా. ఇక్కడ మనం భువనగిరి ఇక్కడ తిరుగుతాం అనమాట. ఇక్కడ మనం ఈ రింగ్ రోడ్ ఇక్కడనే పోతున్నాము. ఇక నడుస్తున్నాం, మీరు లెఫ్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మా వాడు నడుస్తుంది ముంగట, ఇక ఆమె వెనక నడుస్తుంది కొంచెం. ఎట్లయినా కొంచెం ఇక నడిచినా కొంచెం అలసిపోయినట్టు అవుతుంది కదా. ఓకే, ఇప్పుడేమనిపిస్తుంది?
ఇలా ఇలా ఇలా
ఇలా ఇలా అనిపిస్తుందా? అయోమయం అనిపిస్తుందా ఇప్పటికే? ఇప్పుడు నేను ఎట్లున్నది యాక్టివ్గా?
అక్కడ పోయే వరకల్లా ఇట్లా బెడ్డలు వేసిపోయింది. అక్కడ పోయే వరకల్లా ఇట్లా ఊసురుకుని దేక్కుంటా.
దెక్కడ దెక్కడ దెక్కడ. గాయస్ మేమైతే ప్రజెంట్ అయితే వచ్చేసి క్యాసారం దగ్గరలో ఉన్నాము. ఇక్కడైతే రైల్వే ట్రాక్ కిందికి నడుస్తున్నాం. ఇలా ఇగో రీసౌండ్ అయితే బగ్ వస్తుంది, మస్తు అనిపిస్తుంది. ఇక నడుస్తూ ఉన్నాం మొత్తములా. రీసౌండ్ పోయింది మళ్ళా. ఏమైందా? ఫోన్ చూడకు, నడు నడుస్తున్నాడు. అదే పాదాల యాత్ర నడుస్తున్నాము. అందరు వెరైటీగా చూస్తారు వాస్తవానికి మేము ఇంత నడుచుకోపోతుంటే. బొబ్బో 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 రాళ్ళకి నడుస్తారు రమ్మా. కొంచెం మటకు వస్తే ఏమవును ఇక్కడ. సో రైల్వే ట్రాక్ చెప్పిన కదా, మా గజ్వేల్ రైల్వే ట్రాక్. చూద్దాం ఇంకెన్ని గంటల వరకు ఏరుతాము మెల్లగా మెల్లగా. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకా మేమైతే వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడున్నామంటే ఏడున్నాం రా, ఏం రింగ్ రోడ్ ఇది?
Ring road
ప్రజ్ఞాపూర్ రింగ్ రోడ్ అనమాట. ప్రజ్ఞాపూర్ రింగ్ రోడ్ దాకా వచ్చేసినాం. ఆల్రెడీ మన ముంగట బోర్డు ఉంది, ఆ బోర్డు కూడా చూపిస్తాం మీకు. అమ్మో ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు ఒక పది కానీ పన్నెండు పన్నెండు దాకా పన్నెండు పదిహేను దాకా నడవచ్చు. ఇప్పటికే ఆల్రెడీ పిక్కలు గుంజుతున్నాయి, కాళ్ళు గుంజుతున్నాయి ఆల్రెడీ ఇప్పటికే. అసలు మనకే ఎట్టుందంటే అసలు ఆమెకి ఎట్టుందో అర్థమైతే లేదు. ఇక వాస్తవానికి ఎట్లయినా ఇక లక్ష్యం ఒక సంకల్పం పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా సాధించాలంటే ఖచ్చితంగా కష్టపడాల్సిందే. సో మనమైతే నడుస్తూనే ఉంటాం, హండ్రెడ్ పర్సెంట్ నడుస్తున్నామండి. ఇక మేమేం ప్రాబ్లం లేకుండా అయితే కొంచెం అయితే బాడీ కొంచెం ఇక ఎట్లా నడి ఎప్పుడు నడవలే కాబట్టి కొత్త కొత్త నడుచుడు కాబట్టి కొంచెం ఎట్లా ఇబ్బందే. సో చూద్దాం ఇప్పుడైతే మస్తు మనం ప్రస్తుతానికి బోర్డు చూద్దాము. సో చూస్తారు కదా,
Siddipet, Sircilla, Karimnagar, Hyderabad, Bhuvanagiri, Pragnapur. ఇప్పుడు భువనగిరి రూట్ ఎక్కాలి.
ఇప్పుడు భువనగిరి రోడ్ ఎక్కాలని ఉంటారు ఈ రింగ్ రోడ్ నుంచి మనమైతే ఈ రింగ్ రింగ్లో రోడ్ కాడికి నుంచి ఎక్కాలి ఇక.
సో చూసిరు కదా, ఇది కథ. ఇక్కడ నుంచి అయితే మేము ఇక రింగ్ ఈ రింగు తిరిగి అటు ఎక్కితే ఎక్కితే ఇక ఈ పెగ్నాపూర్ కాడ అయితే మనం అయితే ఇక అన్నం తిందాం అనుకున్నాం, అదే టిఫిన్ చేద్దాం అనుకుంటున్నాం. పెగ్నాపూర్ కాడ అయితే మనం ఇక పెగ్నాపూర్ హైవే ఎక్కుతాం కదా, ఎక్కిన తర్వాత మనకు హైవేకి అయితే అవుటర్ రింగ్ రోడ్కి అయితే టిఫిన్ సెంటర్స్ చాలా ఉన్నాయి. ఒకసారి అయితే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేసేసినాం అనుకో, మళ్ళీ కొంచెం ఎనర్జీ వస్తుంది అనమాట. ఓకేను, అట్లా ఉంటుంది. ఓహోయ్, అటో ఇటో హైవే రోడ్డు ఎక్కేసాము ఎక్కేసాము మేమైతే పెగ్నాపూర్ హైవే మీద నడుస్తున్నాము నడుస్తున్నామండి. సో ఇక ముందు అది టిఫిన్ సెంటర్ ఉంది, పాన మీద లేచి వచ్చిందనమాట. హైవే రోడ్ ఎక్కేసినాం. ఇక కొద్దిసేపు అయితే ఆడ టిఫిన్ అని ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం. ఆడ హోటల్ కనబడుతుంది ఒకటి, ఇంకా టిఫిన్ చేస్తాం. టిఫిన్ చేసి మళ్ళీ బయలుదేరుతాం అనమాట. ఓకేనా? రోడ్ బాగుంది కదా. హైవే రోడ్ ఎక్కినామని చెప్పినాం కదా, ఇక హైవే రోడ్డు దిగే టైం వచ్చేసింది అనమాట. మళ్ళీ ఇక హైవే రోడ్కి వస్తే కొంచెం దూరమే ఉంది మాకు ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ జగదేవ్పూర్ రోడ్కి ఎక్కాలన్నమాట. చూస్తారు కదా అక్కడ జగదేవ్పూర్, భువనగిరి, నల్లగొండ అని ఉంది కదా, ఆ రోడ్కి ఎక్కాలి. ఇటు స్టేట్ పోతే హైదరాబాద్ కాబట్టి ఇటు మనం లెఫ్ట్ తీసుకొని బ్రిడ్జ్ డిస్కనెక్ట్ చేసుకొని వెళ్ళిపోతాం అనమాట. ఇక మొత్తానికి అయితే ఇక భువనగిరి రోడ్ అయితే ఎక్కబోతున్నాం అనమాట. ఇక వచ్చేసినాం, ఇక టిఫిన్ చేసేసి ఇక వెళ్తూ ఉండాలి. ఓకేనా? ఇక ఆమెకైతే జర దమ్మొస్తున్నట్టుంది, ఇబ్బంది ఇబ్బంది ఉంది వాస్తవానికి. చూద్దానికైతే శ్రీగిరిపల్లె చౌరస్తా దాటి అయితే నడుస్తున్నాం. ఇంకా వస్తుంది, కాళ్ళలో నీళ్ళు పోసుకుంది ఇప్పటికే. కాలు మండమంటున్నాయట, మండమంటున్నాయా కాలు? కాలు మండమంటున్నాయట. ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు? పొద్దుగాల మంచిగా ఉందండి. ఇక స్టార్ట్ అయినప్పుడు మస్తు ఉందని చెప్పింది. స్టార్ట్ అయినప్పుడు ఎట్లుందని చెప్పి
నా కాళ్ళు నాడవస్తలేవు.
ఏం కాదు, ఆ యాదగిరి నరసన్న స్వామిని మనసులో కోరుకో, అనుగ్రహంతో నడిచేస్తావు. ఓకే రామ సాయి రామ గాయ్స్, ఇంకా వచ్చేసి అక్కారం స్టేజ్ అయితే దాటి మేమైతే ఇక గణేష్ పల్లెకి దగ్గరలో ఉన్నాం. గణేష్ పల్లెకి ఒక వన్ టూ ఎంత ఎంత ఉంటుందిరా ఇంకా
హాఫ్ కిలోమీటర్ కనిపించే కనిపించే ఊరు అదే.
కనిపించరు అదేనా? నాకు తెలిసి ఇంకొక one and half one point five అట్లా ఉంటుంది. ఇంకా దగ్గర దగ్గర మాకు ఇక్కడ నుంచి లొకేషన్ ఇంకా థర్టీ ఎయిట్ కిలోమీటర్ చూపిస్తుంది. ఇంకా ఎయిట్ అవర్స్ అడ ఇట్లే నడిస్తే. కాకపోతే మా సౌజగా కొంచెం ఇబ్బంది అయింది, కాళ్ళు అయితే నడవసలే ఉంటుంది, చెప్పులు లేకుండా నడుచుడు కదా కొంచెం బాగా రిస్క్ రిస్క్ అవుతుంది. సో ఇక అయినా సరే ఇక తగ్గొద్దని చెప్పేసి పోతున్నాం. చూడాలి ఇంకా ముంగడికి పోయినాక ఏం జరుగుతుంది, ఎట్లయితే అని చెప్పేసి కొంచెంసేపు కూర్చుంటున్నాం. ఇప్పటిదాకా కూర్చున్నాం ఒకసారి, కూర్చుని కూడా నడుచుకుంటూ కూర్చున్నాం. చూడాలి ఇక ఎట్లయితుందో. ఆమెకు ఫోన్ వచ్చింది, ఫోన్ మాడుతుంది, ఇక వస్తూ ఉంది మెల్లగా మెల్లగా.
థర్టీ ఎయిట్ కిలోమీటర్ నిర్ముఖం వచ్చింది అది నీకు.
ఏమైంది, ఎట్లుంది? ఎట్లా చూడు చూడు, ఏమనిపిస్తుంది?
ఫస్ట్ ఆడ వస్తలే.
అయితే మొత్తంలో అయితే ఇక ఇప్పటిదాకా అయితే గణేష్పల్లి ఒక టెంపుల్ ఉంది లాస్ట్ ఊరిలో. ఆ టెంపుల్ అయితే ఆడ ఒకసేపు రెస్ట్ తీసుకున్నాము. ఇక మళ్ళీ నడుచు స్టార్ట్ చేసినాము. దేని ఎట్లయినా ఇప్పుడు ఫస్ట్ ఉన్నంత ఊపు అయితే ఇప్పుడు లేదు, ఎందుకంటే ఆ బాడీ లెవెల్స్ అన్నీ పడిపోతూనే ఉన్నాయి. అంటే ఇట్లా నడుస్తున్న కొద్ది కాళ్ళు అయితే గుంజులు, ఇట్లా కాళ్ళు ఎక్కువ గుంజేం గుంజలేవు. కానీ ఒకటి మేజర్ విషయం ఏమవుతుందంటే, మాకు మెయిన్ విషయం ఏంటంటే కాళ్ళు చెప్పులేవు కదా, అరికాళ్ళ కింద ఏమైందంటే అవి రాళ్ళు గుచ్చినప్పుడల్లా పానం వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. బాగానే ఇబ్బంది ఉంది ఆ విషయం ఒకటే తప్ప ఇంకా కొంచెం గుంజుడు ఏం అంతగానో అనిపిస్తలేదు. సో ఇక అట్లయినా సరిగా అప్పుడప్పుడు దేవుడు పరీక్షిస్తున్నాడు, అంటే మీరు నడుస్తారా నడవరా అని చెప్పేసి కూడా దేవుడు పరీక్షిస్తున్నాడు. సో అయినా మనం తగ్గేదే లేదు, పోడే మెల్లమెల్ల మెల్లమెల్ల గంట అటు కానీ ఇటు కానీ ఖచ్చితంగా మనం అనుకున్న టైంకి తిరిగి కావాలి. మనం టైమింగ్ ఏమి అనుకోలే, కాకపోతే ఏంటంటే దేవుని దగ్గరికి పాదయాత్రకు పోదాం అనుకున్నాం కదా. కాకపోతే ఆమె లేడీస్ కాబట్టి ఆమెకి బాగా ఇబ్బంది అవుతుంది. కానీ ఆమె సంకల్పానికి అయితే మస్తు నిజంగా ఒక హ్యాట్సప్ కొట్టాలి. ఆమె అయితే మంచిగా సపోర్ట్ చేస్తుంది మాకు. ఓకే, మనమైతే అల్రాజ్పేట విలేజ్ దాటేసి మేమైతే ఇంకా నడుస్తున్నాం. ఇక జగదేవ్పూర్ ఇక్కడ నుంచి త్రీ నుంచి ఫోర్ అంత ఉంది. ఇక జగదేవ్పూర్ నుంచి అయితే మనం రాజపేట రోడ్లో పోదాం అనుకుంటున్నాం. అటు సైడ్కి వెళ్తేనే కొంచెం సేఫ్ ఉంది, అట్లయితే వెళ్దాం. ఎందుకంటే ఈ రోడ్డు కొంచెం డిస్టర్బెన్స్ బాగా వస్తుంది. ఒక్కొక్కసారి రెండు రెండు వెహికల్స్ ఎదురు వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం కింది రోడ్డు దిగాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ మేము ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ నడిచినాం కదా, ఆ కాళ్ళు మొత్తం కింద మొత్తం ఎర్రగా అయిపోయినాయి. ఎర్రగా అయిపోయి మొత్తం ఇట్లా మంట మండుతున్నాయి కాళ్ళు కింద నడుస్తుంటే. వాస్తవానికి చెప్పులు వేసుకోకుండా నడుచుడు అంటే నేను ఏమో అనుకున్నా, ఇప్పుడు క్లియర్గా అర్థమైపోయింది నాకు. ఆమె అయితే మస్తు ఇబ్బంది పడుతుంది నిజంగా. అప్పుడు చెప్పినట్టు ఇంకా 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 పోగా పోయినా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో ఇంకా జర్నీ అయితే నడుస్తూనే ఉండాలి. ఇక మా ఆటో రాలేదు ఇంకా. ఓ లచ్చ గుమ్మడి, ఓ లచ్చ గుమ్మడి, ఓ లచ్చ గుమ్మడి,
పట్నంలో పిల్లల్లో
పొద్దు తిరుగుడు పువ్వులా ఓ పిల్ల పొద్దంతా నిన్ను చూస్తానే తో వల్ల సెలయేలు పారుతుంటే. మాకైతే జగదేవ్పూర్ కనబ టవల్ కనబడుతున్నాయి, పానం వచ్చేసింది అనమాట. సగం వచ్చినట్టు అయిపోతుంది ఇక. జగదేవ్పూర్ సగం పోయినట్టు కదరా.
వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం.
చూడు ఎట్లా నడుస్తుంది, ఒక్కతే నడుచుకొస్తుంది. మేము గీత దూరం, ఆమె దూరం ఉంది అడవులుగా.
చూసినా ఫ్రెండ్స్, మేము తొందర తొందర నడుస్తాము, మెల్ల నడుస్తాం ఫ్రెండ్స్. న్యాయం కాదు ఫ్రెండ్స్, తొందర తొందర నడవమని ఫ్రెండ్స్.
ఏ అటే పోతేనే ఏమైంది?
రుతికి వస్తా అంటున్నావు, రెడ్డమూరికి వస్తుంది.
జగదేవ్పూర్కి వచ్చేసినాం అనమాట. రిదిగాడు వస్తే వస్తే వచ్చి కానీ మంచిగా అయిపోగానే మా చిట్టి మళ్ళీ చిట్టి వస్తుంది, మళ్ళీ ఆమె ఉండదు అందులో, అదే ప్రాబ్లం. సపరేట్గా ఇదే బెస్ట్ నాకు తెలిసి. సో గాయస్ జగదేవ్పూర్కి వచ్చేసినాం అనమాట.
కుమారా
ఇక అటో ఇటో జగదేవ్పూర్ దాటేసినాం అనమాట. దాటేసి కాలేజీలు అన్నీ దాటి ఇటు వస్తున్నాము. ఇక దగ్గర దాకా పోయినా కొద్దిగా మాత్రం కాళ్ళు మాత్రం ఘోరంగా జువ్వు జువ్వు అంటున్నాయి. అసలు ఇది మామూలుగా లేదు పరిస్థితి. మన ఎండ కొడుతుంది ఒకటి, సుర్రుమంటున్నాయి. ఆల్రెడీ కాళ్ళు అయితే కింద అరికాలు మొత్తం ఎర్రగా అయినాయి.
పనులు అయిపోయినాయి,
ఇక ఆడికని ఇక ఆమెకి ఏం చేసినామంటే ఇక ఇప్పుడు ఏం చేసినామంటే ఆమెకు సాక్సులు కొనుక్కున్నాం.
షూలు కొన్నాం.
సాక్సులు కొని ఆమెకి వేసినాం, ఎందుకంటే ఇక ఆమె ఇబ్బంది పడుతుంది. సో ఇక సాక్సులు వేసినాం. మనోడైతే ఆటో వచ్చేసింది మన దగ్గరికి. ఇక ఆటో వాళ్ళు ముంగట ఆగమని చెప్పినాం, మనకు ఫుడ్ ఇట్లా అరేంజ్మెంట్ చేయాలి కదా, మన పిల్లలు ఉంటారు కదా. ఇక వాళ్ళ కోసం అయితే మనం ఆల్రెడీ ఇక ఆటో అయితే పెట్టుకున్నాం మనము. ఇక ఆటో విషయంలో ఏమైందంటే ఇక్కడ ముంగట ఆగిరట, ఇక్కడ లొంపు లొంపులన వంపులన ఆగిరట, లొంపులన వంపులన ఆగిరట.
లోపల
ఇక ఆడికి పోతే ఇక లంచ్ ప్రిపేర్ అవుతుంది, లంచ్ తినాలి. ఇక తిన్నాక మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఆటో ఇటో ఒక సగం వచ్చినాం, ఆటో ఇటు ఇక జగదేవ్పూర్ అంటే సగం వచ్చినట్టే. ఇక సగం ఇంకా సగం కంటే ఎక్కువనే ఉంది, నడవాలి. ఇక చూద్దాం. ఇంకా ఆమెకైతే మస్తు ఇబ్బంది అవుతుంది నిజంగా చెప్పాలంటే. అసలు ఇది అసలు మామూలు లేదు అసలు. అసలు ఇక చూడాలి.
సిచ్యువేషన్ బాగాలేదు.
టక్కన అయితే గుండె దానం చేసి పోయి దర్శనం చేసుకుంటే పని అయిపోతుంది. కానీ చూడాలి ఇక ఎట్లయితుందో. ఏమనిపిస్తుందావా ఇప్పుడు వేసుకున్న సేఫ్ అనిపిస్తుందా జరా?
చూడమ్మా ఏమనిపిస్తుంది,
జర సేఫ్ అనిపిస్తుందా? ఓకే.
జ్వరం చాలా సేపు.
చాలా సేఫ్ అన్నా.
ఒకటి ఆగింది ఆటో, ఆటో ఒకటి ఆగింది. ఆడ కనిపిస్తుంది ఆటో గడ్డ మీద.
రాత్రి పన్నెండు కానీ మెల్లగా వస్తాం. వచ్చి తాడాలకే ఇక డైరెక్ట్ తాడాలకే.
చెంచలేదా? సో గాయస్ మొత్తానికైతే ఇక ఇప్పుడు దాకా నడిచి నడిచి యాస్ట్ వస్తుంది. పొద్దున టిఫిన్ చేసినామని చెప్పినాం కదా. ఇప్పుడైతే ఇక రైస్ వేసుకొని తింటున్నాం. ఇక్కడ పీర్లపల్లికి అండ్ జగదేవ్పూర్ మధ్యలో ఉన్నాం.
ఇగో
ఇప్పుడైతే మేమైతే ఫుడ్ అయితే తీసుకుంటున్నాం. మళ్ళీ ఫుడ్ తీసుకొని స్టార్ట్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకొక ట్వంటీ ఫైవ్ అట్లా చూపిస్తుంది, ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ చూపిస్తుంది. ఇంకా నడవాలి.
నేను నేను తినబెడతాను.
ఎటైతుందో ఇప్పటికి ఆల్రెడీ కాల్ అయితే మొత్తం పీక్కోపోతున్నాయి. ఆమె అయితే మొత్తం డీల్ అయిపోయింది.
దిలాసా
ఇలా ఏం లేదా చెంచా ఏం లేదా అలా చెంచా రాలేదా?
ఇలా షేమ్ చేయనట్టుంది కదా.
ఏంటి అంత ఇబ్బంది
కానీ నువ్వు తింటావా?
అందరు తింటారు.
టూ.
ఓకే.
సో గాయస్ మామూలుగా లేదు అసలు, కాలైతే ఘోరంగా వస్తుంది పరిస్థితి మొత్తం టైట్గా టైట్కి వచ్చేసి. ఓకే గాయస్, ఇక మొత్తానికి అయితే అటో ఇటో వీరారెడ్డిపల్లి అనే ఒక విలేజ్ ఉంటుంది ఇక్కడ. వీరారెడ్డిపల్లి కదా, ఆ వీరారెడ్డిపల్లి ఊరైతే దాటినాము. ఇంకా మా ముంగడ ఒక పెద్ద గుట్ట లెక్క ఉంది ఎక్కుడు, ఇంకా ఇటు చూపిస్తే ఒకసారి చూడుర్రి. ఫస్ట్ దాని తర్వాత అవి ఎక్కడుంది అడుగుర్రి, అవి ఎక్కాలి. ఇక మేమైతే నడుస్తున్నాం, ఇక అటో ఇటో మేమైతే ఇక నడుస్తూ ఉన్నాం. ఇంకొక ఇరవై కిలోమీటర్లు దగ్గర దగ్గర ఉన్నాము, దగ్గర నడుచుకున్నాం. ఇంకొక ఇరవై కిలోమీటర్ కమ్సే కమ్ ఉన్నాము. ఇక పోతా ఉన్నాము. వాస్తవానికి కూర్చుంటే ప్రాబ్లం అవుతుంది అసలు. వాస్తవానికి ఒక నిజం చెప్పన్నా అయితే ఏమవుతుందంటే నడిస్తే నడిస్తే అట్లే అట్లా ఇట్లా నడుస్తున్నాం, కానీ ఈ నడిచి నడిచి ఏమవుతుందంటే మనకు చెప్పులు లేకపోయేవారు కల్లా కింద రాళ్ళంటే ఉతకపోతున్నాయి అనమాట. అది బాగా ఇబ్బంది అవుతుంది నాకైతే, అదొక మైనస్. లేట్ చేసే వేరే కొంచెం రెస్ట్ తీసుకుందామని కూర్చుందామని ఉపాయం చేసినాం అనుకో కథ మళ్ళీ ఇంకా ఎక్కువ అయిపోతుంది ఎఫెక్ట్గా. అట్లా కూకుంటే లేస్తే మళ్ళీ లేవబోతుంది, లేవబోతే లేస్తే నడవబోతుంది ఇక అది ఒక విషయంలో బాగా ఇబ్బంది అవుతుంది. సో ఎవరికైనా నడవాలని ఉంటే మాత్రం ఫస్ట్ ప్రిపేర్ అయిన తర్వాత నడవండి, ఎందుకంటే కష్టమైనది ఉంటుంది. సో బాగా ఆలోచన చేసి నడవురి, అది చెప్తున్నా.
ఆలోచన చేయకుండా నడుస్తున్నాం.
మేము ఏంటంటే ఇక ఒక భక్తి అనేది నెరవేరాలి, అండ్ మనం ఒక ఒక భక్తి అనేది నెరవేరాలని నేను చాలా రోజులు అనుకున్నా కదా.
అంత దేవుని మీద బాధ.
ఇది ఏంటంటే మనం యూట్యూబ్లో సక్సెస్ వస్తే, పైసలు వస్తే మనం పోవాలని అనుకున్న కథ కాబట్టి సో మనమైతే ఆ పట్టుదలతోటి ఆ సంకల్పంతో పోతున్నాం మనం వీడికి వాస్తవానికి. సో ఇక చూద్దాం ఇంకా, కానీ కాళ్ళకి మాత్రం మామూలు లేదు. ఇంకొక నాకు తెలిసి ఇరవై కిలోమీటర్లు ఉంది. టైం వచ్చేసి ఎంత అవుతుంది ఇప్పుడు? టైం చెప్పు చూడు, నాలుగు దాటిపోయింది, నాలుగు అవుతుందా?
నాలుగు అవుతుంది,
అదే తొమ్మిది అవుతుందా?
నాలుగున్నర పావుతక్కువ ఐదు.
నాలుగున్నర అవుతుంది. నాకు తెలిసి రాత్రి తొమ్మిది అవుతుందా ఎనిమిదిన్నర ఆ టైంలో ఏరుతంగా వస్తుంది తెలిసి, ఇట్లే ఖచ్చితంగా నడిస్తే. సో ఫ్రెండ్స్ ఇక లింగారెడ్డిపల్లి దాటి ఇంకా రాంగ రాంగ ముంగడికి వచ్చినాం. వాస్తవానికి రోడ్ ఎక్కి బేకార్ ఏం చేసినామంటే ఈ మొత్తం మట్టి రోడ్డు, ఈ ట్రాక్టర్ ఇట్లా బాగా నడిచి మొత్తం ఇటు సైడ్ బాగా డిస్టర్బ్ అయిపోయింది. మొత్తం రాళ్ళు రాళ్ళు తేలినాయి, కింద అరికాల గుచ్చుతున్నాయి అంటే నాయన మామూలుగా లేదు అసలు పరిస్థితి, ఒక రేంజ్లో ఉంది. ఇంకా మనకు వచ్చేసి ఇంకా ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంది. టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుందంటే ఐదున్నర అవుతుంది. ఇప్పటికి ఇంకా మేము ఈయనే ఉన్నాం, ఇంకా పద్దెనిమిది కిలోమీటర్ దూరంలో ఉన్నాం. ఇక పరిస్థితి చాలా క్రిటికల్ అయిపోయింది, నడవస్తలేదు, పిక్కలు మొత్తం పట్టుకున్నాయి, మస్తు ఘోరంగా అంటే ఘోరంగా ఇబ్బంది ఉంది. సో చూద్దాం ఇంకా ముందుకైతే వెళ్తూనే ఉంటాం కదా, చూద్దాం ఇంకా ముంగటైతే ఇంకా ఏమేమి. ఓకే ఫ్రెండ్స్ ఇక వచ్చేసి ఇప్పటిదాకా అయితే చెప్పినా కదా, ఇక చీకటి అయితే అయిపోయింది అనమాట. ఇక మొత్తానికి కాలు అయితే ఘోరంగా నడవస్తలేవు. ఇక కోనాపూర్ విలేజ్ మీద నడుస్తూ ఉన్నాము. ఇంకా మాకు ఎగ్జాక్ట్లీ ఇప్పటిదాకా నేను లొకేషన్ చూసిన, ఇంకా మనకు ఫోర్టీన్ కిలోమీటర్స్ చూపిస్తుంది. ఇంకా ఫోర్టీన్ కిలోమీటర్స్ ఇంక అంటే ఇప్పుడు ఆల్రెడీ సెవెన్ అవుతుంది, అది ఇంకెంతసేపు తెలియదు. గుడి దగ్గరికి వెళ్ళగానే అంచు అంచు మేరలో పోగానే వీడియో తీసా చూపిస్తాయి. కాలేజ్ మొత్తం నడవస్తుంది, నిజంగా చెప్తున్నా, ప్రామిస్ చెప్తున్నా, మీరు నమ్మితే నమ్మొచ్చు లేకపోతే మీ ఇష్టం. కానీ పరిస్థితి మాత్రం చాలా క్రిటికల్ అయిపోయింది. అసలు నేను ఎంతో నడదాం అనుకున్నాను, వాస్తవానికి వాస్తవానికి ఇబ్బంది ఇబ్బంది ఉంది. సో ఇదైతే పరిస్థితి అండి. ఓకేనా పోలాలు నువ్వే. సో సో జర్నీకి అయితే మేము చూసుకోరు ఫ్రెండ్స్, మీరు జర్నీ అయితే కంపల్సరీ చూడండి. మేమైతే నడుస్తున్నాం, మన ఆటో అయితే ఎందుకన్నా ఆపుతున్నాము. అయితే వాళ్ళు ఇప్పటిదాకా మనకాడ కొంచెం ముందుకు వచ్చారు, ఇక మేమైతే నడుస్తున్నాం. ఇక ఇప్పటిదాకా ఒకసారి క్లిప్ తీద్దామని మా వంతు తీపించుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్ ఇక మేము నడుస్తూనే ఉంటాం, ఇంకా ఇంకా నడుస్తూనే ఉంటాం, జర్చేపు కూర్చునుకుంటాం, జర్చేపు కథ కట్టుకుంటాం, నడుస్తూనే ఉంటాం. ఓకే ఫ్రెండ్స్ మరి చలి మాత్రం దూరంగా పెడుతుంది తల్లి.
చలి.
ఓ
లీడులోకి వచ్చేసిరు, ఆల్రెడీ క్లిప్లోకి వచ్చేసిరు. ఇయో కాళ్ళంతా కర్ర అయినాయట. అయ్యో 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 కాళ్ళు చూసినావా కర్రోడా? ఏ నీ కాలేవురా? అయ్యో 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 నీ కాలు ఇట్లన్నాయి, ఇగో ఈమె కాలు ఇట్లున్నాయి. ఇయ్యో గ్యాస్ వచ్చేసిరు. అయ్యో ముసలమ్మ కూడా వచ్చేసింది.